హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏపీలో డీఎస్సీ అభ్యర్థులకు గుడ్ న్యూస్. అసెంబ్లీ సాక్షిగా మంత్రి కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఈ మేరకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ పైన తొలి సంతకం చేస్తామని హామీ ఇచ్చిన హామీ మేరకు మొదటి సంతకం ఆ ఫైల్ మీదే చేయటం జరిగింది. ఇక ఇప్పటికే మెగా డిఎస్సి నిర్వహణపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. అయితే మెగా డిఎస్సితో పాటు టెన్త్ పరీక్షలు కూడా నిర్వహించాలని నిర్ణయించిన క్యాబినెట్ ఆ తర్వాత టెన్త్ను మొదట నిర్వహించి ఆ తర్వాత మెగా డిఎస్సి చేపట్టాలని భావించింది. ఇక దీనికి సంబంధించిన ప్రణాళికలను అధికారులు సిద్ధం చేస్తుండటంతో అభ్యర్థులు ఎగ్జామ్స్ కోసం సన్నద్ధం కావాలని కూటమి ప్రభుత్వం అభ్యర్థులకు చెప్పింది. అయితే ఏపీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా సోమవారం ఉదయం సభలో ప్రశ్నోత్తరాలు కొనసాగాయి. ఇక ఈ క్రమంలో వైసీపీ నేతలు మెగా డిఎస్సి నిర్వహణపై ప్రశ్నలు అడిగారు. దీంతో సభలో నాలుగు ప్రశ్నలకు మంత్రి నారా లోకేష్ సమాధానం చెబుతూ, వైసీపీ సభ్యులు ఈ మెగా డిఎస్సి నిర్వహణపై ప్రశ్నించారని, వారు సభలో లేకపోయినప్పటికీ స్పీకర్ అనుమతితో సమాధానం చెబుతున్నానని, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని మంత్రి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు.